హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మార్నింగ్ టిఫిన్లోకి వచ్చేసి నేను పెసరట్టు వేస్తున్నాను. ఇది మంగళవారం మార్నింగ్ వీడియో అనమాట, టిఫిన్ వీడియో. ఇంకా పెసరట్టులోకి అయితే టమోటా పచ్చడి అయితే చేస్తున్నాను. మీరైతే ఏమంటారో చెప్పండి. పల్లి పచ్చిమిరపకాయల చట్నీ అంటారేమో, మేమైతే టమోటా పచ్చడి ఏదో, ఇంకా నేనైతే నాకు వచ్చింది టమోటా పచ్చడి, అది మాత్రమే అంటాను. ఇంకా పెసరట్టు అయితే ఇక్కడ వేస్తూ ఉన్నాను. పెసరట్టులోకి కొద్దిగా ఆనియన్స్ వేసి వేసుకుంటే, ఉప్మా వేసుకొని చేసుకుంటే సూపర్గా ఉంటుంది అంటారు. కానీ నేనైతే ఎప్పుడు ఉప్మా వేసి ట్రై చేయలేదండి, ఎప్పుడు పెసరట్టు మాత్రమే వేసుకుంటాను. ఇంకా లంచ్లోకి వచ్చేసి అన్నం పప్పు చేశాను. వేడి వేడిగా అయితే ఈ పని ఆ పని రెండు అయ్యేసరికి అయితే చెయ్యి అయితే కాలింది ఈరోజు. ఇంకా మొత్తానికైతే మా పిల్లలకైతే పెసరట్టు అయితే వేసేసి చట్నీ వేసేసాను. వాళ్ళు తిన్నారు. వాళ్ళు తినే లోపలైతే నేను బాక్సులు అయితే మొత్తానికి రెడీ చేసేసాను. ఇంకా వాళ్ళు తిని వెళ్ళిన తర్వాత అయితే నేను కూడా ఒక వేసుకున్నాను. ఇంకా స్నాక్స్లోకి అయితే జాంపండు కోసేసి వేసేసాను అనమాట. ఇంకా ఇదిగోండి, ఇది మన టిఫిన్ ఈరోజు. మీరేం చేసుకున్నారనేది కామెంట్ చేయండి. టాటా బాయ్.